హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను chilli chicken చేశానండి. ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. ముందైతే చికెన్ తీసుకుని అది క్లీన్ చేసుకున్నామండి. ఒక గిన్నెలో తీసుకున్నాము. అందులో అయితే ముందుగా అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కార్న్ పౌడర్ వేసుకున్నానండి. కార్న్ పౌడర్ వేసుకున్న తర్వాత నేనైతే అందులో చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. అండ్ పెరుగు కూడా వేసుకున్నానండి. వేసుకుని తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. అండ్ చికెన్ మసాలా అది కూడా వేసుకొని అది అంతా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని 2 అవర్స్ పక్కన పెట్టుకున్నామండి. అది ఎంత బాగా మ్యాగ్నెట్ అవుతే అంత బాగా వస్తుందండి. సో అందుకే మేము 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసాము. 2 అవర్స్ పక్కన పెట్టేసి తర్వాత అది మళ్ళీ తీసి అది నూనెలో ఫ్రై చేసాము. నూనెలో ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వేరేగా దానికంటూ ఒక తాలింపు పెట్టాలండి. ఎలా అంటే 2 అవర్స్ తర్వాత అది ఎలా మ్యాగ్నెట్ అయింది ఏంటనేది మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా మ్యాగ్నెట్ అయిందో. సో అది అయితే మేము నూనెలో ఫ్రై చేసేసామండి. అండ్ ఇది ఏంటంటే chilli chicken చేయడానికి అండ్ అందులో పోపుకి మాకు కావాల్సినవి ఎల్లుల్లిపాయలు అయితే తొక్కలు తీసుకొని ఒలుచుకుంటున్నామండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని అండ్ ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది నాకు చెప్పండి. అండ్ ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకున్నామండి. అందులో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వీట్ అయిపోయాక అందులో అయితే పోపులు వేసుకున్నాను నేను. కొంచెం పోపులు కొంచెం వేగిన తర్వాత అందులో మనం ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకున్నాను. కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాను. వేసుకుని అవి కొంచెం అలా ఫ్రై చేశానండి పచ్చివాసన పోయే వరకు. వెల్లుల్లిపాయలు ఏంటంటే కొంచెం వేగితే బాగుంటాయండి. వేగిన తర్వాత అందులో అయితే నేనైతే సాస్ వేసుకున్నానండి. సాస్ వేసుకున్న తర్వాత మనం చికెన్ ఫ్రై చేసాం కదా, అది కూడా వేసుకున్నామండి. వేసుకొని వేగనిచ్చాము కొంతసేపు. వేగిన తర్వాత ఒక దాంట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. I hope మా వీడియో నచ్చింది అనుకుంటున్నాము. మా వీడియో కానీ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. అలానే మీరు ట్రై చేసి మీకు ఎలా ఉంది ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు పిన్ చేయండి. అలానే ఫర్దర్ వీడియోస్ ఎలా చేయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. పక్కగా వీడియోస్ అయితే మేము చేసి పెడతాము. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. ఎలా ముందు లైక్ చేయొచ్చు కదా.